వినాయక ప్రతిమను రూపొందించడానికి కేవలం కొత్త మట్టినే ఎంచుకోవాలి. ఆ ప్రతిమను 21 పత్రాలతో పూజ చేయాలి. గణపతిని నవరాత్రులు పూజించాక జలంలో నిమజ్జనం చేయాలి. ఇది పద్ధతి. వినాయకునికి చేసే ఏకవింశతి పత్ర పూజ చాలా విశిష్టమైనది. ఈ 21 పత్రాలు కూడా మహోత్కృష్టమైనవి, మహాశక్తివంతమైన ఔషధాలు. వీటి పేర్లు ఏంటి అంటే మాచీపత్రం అంటే చామంతి జాతికి చెందిన పత్రం, బృహతీ పత్రం, బిల్వపత్రం అంటే మారేడు పత్రం, దూర్వాపత్రం అంటే గరిక, దుత్తూర పత్రం అంటే ఉమ్మెత్త, బదరీ పత్రం అంటే రేగు, అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి, తులసి పత్రం, చూతపత్రం అంటే మామిడి ఆకు, కరవీర పత్రం అంటే గన్నేరు, విష్ణుక్రాంత పత్రం. ఇది తెలుపు బ్లూ కలర్లో పువ్వులుండే చిన్న చెట్టు. బ్లూ కలర్లో పువ్వులుండే రకాన్నే విష్ణుక్రాంత అంటారు. దాడిమి పత్రం అంటే దానిమ్మ, దేవదారు పత్రం దేవతలకు అత్యంత ఇష్టమైన ఆకు దేవదారు. మరొక పత్రం అంటే మరుబం. సింధువార పత్రం వాడుక భాషలో వావిలి అని కూడా పిలుస్తుంటారు. జాజి పత్రం సన్నజాజి మొక్క యొక్క ఆకు. గండలీ పత్రం లతాదూర్వ అని కూడా అంటారు. సెమీ పత్రం జమ్మి చెట్టు. అశ్వత్థ పత్రం అంటే రావి చెట్టు. అర్జున పత్రం అంటే మద్ది చెట్టు. అర్కపత్రం అంటే జిల్లేడు ఆకునే అర్కపత్రం అంటారు. ఈ ఏకవింశతి పత్రాలతో పూజ చేయడం వల్ల కొత్త మట్టితో చేసిన ప్రతిమతో కలిపి వీచే గాలి మనలో ఉండే అనారోగ్యాల్ని హరించి వేస్తుంది. ఏ పత్రాన్ని ఎలా వాడటం వల్ల ఏ రోగాలు నయమవుతాయి అన్నది ఫుల్ వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. లింక్ కింద ఉంది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంది. ఇది ఈ 21 పత్రాల వెనుక ఉండే అసలైన సైన్స్ రహస్యం.